నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఆరు రూపాయల యాభై ఆరు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల ఎనభై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఎనిమిది వందల తొంభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల ఏడు వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల ఆరు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై తొమ్మిది దినార్ల ఐదు వందల అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై నాలుగు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఏడు రూపాయల రెండు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి నలభై ఆరు పైసలు తగ్గి ఈ రోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఆరు రూపాయల యాభై ఆరు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈ రోజు Kuwait dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఏమన్నా ఈ రోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.